వేతనాలు, రాజకీయ వేధింపులు, రాజకీయ వేధింపులు, అక్రమ తొలగింపులు, అక్రమ తొలగింపులు, అక్రమ తొలగింపులు. ప్రతి నెల అకౌంట్లోనే గౌరవ వేతనం, ప్రతి నెల అకౌంట్లోనే గౌరవ వేతనం, ప్రతి నెల గౌరవ వేతనం.
ఎంతో విజయవంతంగా మా తోటి వివోఏలు అందరూ కూడా మా రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈ యొక్క దీక్షలోకి రావడం జరిగిందండి. మొదటి రోజు నిరాహార దీక్ష చాలా విజయవంతంగా జరిగింది. మా డిమాండ్స్ ఏంటంటే వెంటనే వివోఏల బకాయిలు, జీతాలు, బకాయి వేతనాలు వెంటనే చెల్లించాలండి. అదేవిధంగా మూడు సంవత్సరాల సర్క్యులర్ రద్దు అనేది అది చేస్తామంటున్నారు, కానీ ప్రభుత్వం ఏమీ పట్టించుకోవట్లేదండి. ఆ సర్క్యులర్ రద్దును కూడా చేయాలి. అదేవిధంగా రాష్ట్ర కమిటీలో మాకు వివోఏలకి జాయింట్ కమిటీలు వేసి మా సమస్యల గురించి మేము కూడా అధికారులతో మాట్లాడుకునే విధంగా మాకు ఒక రూట్ అంటూ ఏర్పాటు చేయాలండి. అదేవిధంగా వేధింపులు, తొలగింపులు అనేటువంటి విధానం ఏదైతే ఉందో రాజకీయ వేధింపులు, వాటన్నిటిని కూడా ఆ, మరి తీసివేయాలి, తొలగించాలి అనేటువంటి గొప్ప నినాదాలని మేము ముందుకు తీసుకువెళ్తూ మా డిమాండ్స్ మీదట మేము పోరాటం చేస్తున్నాము. మా పోరాటంలో మేము ఎప్పుడు గెలుపు సాధిస్తామని నమ్ముతూ.
అమలు చేయాలి హెచ్ఆర్ పాలసీని, అమలు చేయాలి హెచ్ఆర్ పాలసీని, అమలు చేయాలి హెచ్ఆర్ పాలసీని. వేతనాలు, బకాయి వేతనాలు, కోర్టు ఉత్తర్వులు అమలు చేయాలి, కోర్టు ఉత్తర్వులను అమలు చేయాలి, కోర్టు ఉత్తర్వులను. బకాయి వేతనాలు, బకాయి వేతనాలు. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. జిందాబాద్, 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 జిందాబాద్.